అమర్ అనాథాశ్రమంకి వెళ్ళాడు. ఎందుకంటే సంక్రాంతి పండుగ వస్తుందని చెప్పి పిల్లలకి గిఫ్ట్లు ఇవ్వడానికి అని చెప్పి అమర్ రాథోడ్ ఇద్దరూ కలిపి బ్యాగులతో పాటు అనాథాశ్రమంకి వెళ్తారు. ఇంకా అప్పుడే కారు దిగి లోపలికి వస్తుంటే రాజుగారు చూసి చాలా షాక్ అయిపోతారు. ఏంటి నిజం తెలిసిపోయిందా ఏంటి ఇక్కడికి వచ్చేసారు అని చెప్పి అనుకొని పరిగెట్టుకుంటూ వెళ్ళి బాగి ఉన్న గదికి వెళ్తారు. ఇంకా బాగి కూడా రాజుగారు అలా రావడం చూసి షాక్ అయిపోతుంది. ఏమైంది బాబాయ్ గారు చెప్పండి, ఎందుకు ఇలాగ వచ్చారు అని చెప్పి అన్న వెంటనే ఇంకా బాగీకి ఇలా చెప్తూ ఉంటారు. అమ్మ నువ్వు ఈ రూమ్లోంచి కాసేపటి వరకు బయటికి రాకు, అమర్ సార్ ఇంకా రాథోడ్ వచ్చారు ఇద్దరు కలిపి, ఎందుకండి నిజమేమైనా తెలిసిపోయిందా అని చెప్పి బాగి కూడా అంటూ ఉంటుంది. లేదు మేడం నాకు తెలుసు సంక్రాంతి కదా, పిల్లలకి బట్టలు స్వీట్స్ అన్నీ తీసుకొచ్చి ఉంటారు, అంతకు మించి ఏముండదు, అందుకే మీరు రూమ్లోనే ఉండండి బయటికి రాకండి అని చెప్పి చెప్తూ ఉంటారు రాజుగారు. సరే అని చెప్పి బాగి ఇంకా రూమ్లోనే డోర్ లాక్ చేసుకుని అలా ఉండిపోతుంది. ఇంక ఇటు చూస్తే అమర్ రాథోడ్ ఇద్దరు కలిపి అనాథాశ్రమంకి లోపలికి వచ్చి ఇంకా పిల్లలకి ఆ గిఫ్ట్స్ స్వీట్స్ అన్నీ అందిస్తారు ఇద్దరు కలిపి. పిల్లలు చాలా ఆనందపడతారు. అమర్ ఇంకా రాథోడ్ ఇద్దరు కూడా చాలా ఆనందపడతారు. రాజుగారిని కలిసి ఇలా చెప్తూ ఉంటారు, పండగ వస్తుంది కదండి అందుకే పిల్లల గురించి తీసుకొచ్చాం స్వీట్స్ చాక్లెట్స్ అని చెప్పి బట్టలు అవన్నీ కూడాను. ఇంకా అంటే ఇంకా అరుంధతి ఏది అని చెప్పి అన్న వెంటనే తను ఆడుకుంటుంది అని చెప్పి చెప్తూ ఉంటారు రాజుగారు. సరే అని చెప్పి ఇంక వాళ్ళిద్దరూ కలిపి బయటికి వెళ్ళిపోతూ ఉంటారు. ఇంక అప్పుడే బాగికి ఉండబట్టలేక అమర్ వచ్చాడని తెలిసిన వెంటనే అమర్ని ఎలాగైనా చూడాలని చెప్పి కిటికీ చాటు నుంచి చూస్తూ ఉంటుంది. ఇంకా అలా చూసి కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది, చాలా రోజుల తర్వాత అమర్ని చూసిందని చెప్పి. ఇంకా అమరు అటువైపు నుంచి వెళ్తుంటే ఒక్కసారిగా ఆగిపోతాడు. ఏదో స్పర్శలాగా ఏదో ఫీలింగ్తో అలా ఉండిపోతాడు. ఇంకా మనకి చూపిస్తూ ఉంటాడు. బా సడన్గా అటు సైడ్ తిరుగుతూ ఉంటాడు అమర్ అయితే సరే ఆ విండో వైపు. ఇంకా బాగి చటుక్కున లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా అక్కడే ఉండి కొంతసేపు ఇంకా అమర్ కూడా బయలుదేరి వెళ్ళిపోతాడు ఇంటికి. మరి ఏమైనా తెలియనుందా రాబోయే ఎపిసోడ్లో చూద్దామా friends. Thank you for watching. Please subscribe my channel. Thank you.